Right. Hello dear students, welcome you all. Welcome to Ramanujan Academy Prashanth sir YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీకి సంబంధించి forest డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ మరియు బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి గత నోటిఫికేషన్లో అడిగినటువంటి క్వశ్చన్స్ని డిస్కస్ చేస్తున్నాం. ఇందులో భాగంగా ఇది సెకండ్ వీడియో అండి. ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో నేను రీజనింగ్కి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ కూడా దానిలో చేసి పెట్టాను. జస్ట్ రీజనింగ్కి సంబంధించి ఫైవ్ టు సిక్స్ క్వశ్చన్స్ మాత్రమే అడిగారు. అవన్నీ కూడా మీకు నీట్గా చే చెప్పేసి దాంట్లో మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ సెకండ్ పార్ట్లో ఏం చేయబోతున్నాము అంటే we are going to focus on pure maths questions. ఓకేనా? సో మీకు తెలుసు ఆల్రెడీ మనకి ఈ ప్రిలిమ్స్ మరియు మెయిన్స్ ఎగ్జామినేషన్లో భాగంగా మనకి అర్థమెటిక్ పార్ట్ ఉంటుంది, రీజనింగ్ పార్ట్ ఉంటుంది, ప్యూర్ మ్యాథమెటిక్స్ పార్ట్ కూడా ఉంటుంది. ప్రజెంట్ మనం ఏం చేయబోతున్నామంటే ఇందులో ప్యూర్ మ్యాథమెటిక్స్ సంబంధించిన క్వశ్చన్స్ డిస్కస్ చేయబోతున్నామండి. అంటే ఇప్పుడు ఈ arithmetic, reasoning, pure maths questions refer చేయడం ద్వారా మీకు కొంత క్లారిటీ వస్తుంది. అంటే రాప్పుడు మనకి రాబోయేటువంటి కొద్ది రోజుల్లో మళ్ళీ forest డిపార్ట్మెంట్ నుంచి నోటిఫికేషన్ రాబోతున్న విషయం మీకు తెలిసిందే కదా. కాబట్టి ఇటువంటి క్వశ్చన్స్ మీరు రెఫర్ చేయడం ద్వారా ఏ స్థాయి వరకు మనం ప్రశ్నల యొక్క సరళి ఉంది అనేటువంటిది మీకు ఒక ఐడియా వస్తుంది. దానికోసమే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనం సిస్టమేటిక్గా స్మార్ట్ వేలో ఎక్స్ప్లెయిన్ చేద్దామండి. అయితే ఇప్పుడు ఈ సెకండ్ పార్ట్లో భాగంగా ఏంటి అంటే ఇవన్నీ PURE MATHS questions అండి. ఇప్పుడు ఈ నేను చెప్పేటువంటి క్వశ్చన్స్ మీకు అర్థం కావాలి అంటే మీకు ముందుగా ఆల్రెడీ ఈ ప్యూర్ మ్యాథమెటిక్స్ పైన కొంత బేసిక్స్ ఉండాలి. దాంతోపాటుగా ప్యూర్ మ్యాథమెటిక్స్ కాబట్టి కొన్ని ఫార్ములాస్ పైన మీకు అవగాహన ఉండాలండి. ఫర్ ఎగ్జాంపుల్ అర్థమెటిక్ అనుకోండి, అర్థమెటిక్కి సంబంధించి దాదాపు ninety nine point nine percent క్వశ్చన్స్ని చాలా స్మార్ట్ వేలో లెస్ టైంలో మనం సాల్వ్ చేసుకోవచ్చు యూజువల్గా అయితే, మీకు తెలిసిందే ఆల్రెడీ. కానీ ప్యూర్ మ్యాథమెటిక్స్ సంబంధించి మెజారిటీ ఆఫ్ the questions అనేటువంటి కాన్సెప్ట్ని బేస్ చేసుకుని ఉంటాయి కాబట్టి ఆ కాన్సెప్ట్ పైన మీకు మంచి గ్రిప్ రావాలి అంటే ముందుగా మీకు ఫార్ములాస్ పైన అన్ని టాపిక్స్, ఫర్ ఎగ్జాంపుల్ రేఖాగణితము, నిరూపక రేఖాగణితము, త్రికోణమితి, ఆల్జిబ్రా అంటే బీజగణితము, సంఖ్యా వ్యవస్థ, సో ఇట్లా మీరు ఏ పార్ట్ తీసుకున్నా సరే సాంఖ్యక శాస్త్రము, ఈ అన్నింటిపైన కూడా మీకు మంచి గ్రిప్ ఉన్నప్పుడే ఈ PURE MATHS క్వశ్చన్స్ని మీరు సాల్వ్ చేయగలరు. ఎనీహో మనం రాబోయే రోజుల్లో ఈ ప్యూర్ మ్యాథమెటిక్స్ సంబంధించి కూడా మంచి మంచి కాన్సెప్ట్స్ డిస్కస్ చేయబోతున్నాం. సో కాబట్టి మీరు ఏమాత్రం ఇబ్బంది పడకుండా జస్ట్ వినండి ఈ క్వశ్చన్స్ అన్ని కూడా, మీకు క్లారిటీ వస్తుంది. Then after you can if you follow my channel in the coming days I'm going to provide you very good questions also. ఓకేనా? ఇందులో ముందుగా question number one twenty four చూడండి. One twenty four question pure మ్యాథ్స్లో భాగంగా డిస్కస్ చేద్దాం. ఈ సమీకరణం యొక్క విలువ ఎంతో కనుగొనండి అన్నాడు. ఈ ask to find out the value of that. మీరు గమనిస్తే ఏమి ఇచ్చిందండి, three plus three three plus three into three by three, three by three value ఎంత, వన్, ఇది మైనస్ త్రీ కదా, ఇది minus three whole divided by three, మొత్తం మీద ఏమొస్తుందండి, whole cube. I hope you understood కదా. ఇక్కడ త్రీ బై త్రీ ఉంది కదా, త్రీ బై త్రీకి బదులు నేను వన్ తీసుకున్నాను. త్రీ బై త్రీ వాల్యూ ఎంత, వన్. మనకు బాడ్ మాస్ ఉంటుంది కదా, అకార్డింగ్ టు బాడ్ మాస్ నియమం, బాడ్ మాస్ నియమాన్ని బేస్ చేసుకొని ముందుగా డివిజను, ఆ తర్వాత మల్టిప్లికేషను, అడిషను, సబ్ట్రాక్షను ఆ విధంగా చేసుకుంటూ ముందుకెళ్తాం. ఇక్కడ సింపుల్గా three plus three into one అంటే ఏమొస్తుంది, త్రీ వస్తుంది. ఇది minus three whole divided by three ఇది హోల్ క్యూబ్గా తీసుకుంటాం. Plus three minus three cancel అయిపోతుంది. త్రీ బై త్రీ అంటే వన్ అవుతుంది. ఆ వన్ క్యూబ్ వాల్యూ దేనికి సమానం అండి? వన్ క్యూబ్ వాల్యూ వచ్చేసి వన్కి సమానం. I hope you understood this particular question. ఓకేనా? So now we're going to discuss other question. ఇది already twenty one twenty fifth question రీజనింగ్లో బాగా డిస్కస్ చేసామండి. సో కాబట్టి ఇక్కడ డిస్కస్ చేయట్లేదు. ఇవన్నీ కూడా రీజనింగ్ క్వశ్చన్స్, సారీ ప్యూర్ అవన్నీ కూడా arithmetic questions. Next question number one thirty చూడండి. క్వశ్చన్ నెంబర్ వన్ థర్టీ కూడా మనకి ప్యూర్ మ్యాథ్స్లో భాగంగా సంవర్గమానాలు లాగార్థమ్స్ని బేస్ చేసుకొని మనకు లాగార్థంలో ఈ ఫార్ములా ఉంటుంది కదా. ఏంటి ఆ formula? Log A minus log B. Log A minus log బికి formula ఏంటండి? లాగ్ ఏ బై బి అని తీసుకుంటాం కదా, లాగ్ ఏ బై బి. ఆ log A by B formula apply చేద్దాం. మనం దీంట్లో ఈ ఫార్ములా యూజ్ చేయబోతున్నాం. దీంతో పాటుగా మరొక ఫార్ములా ఏంటి అంటే ఇలా ఉందనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా ఒక వాల్యూ ఇచ్చాడు. ఏంటి అంటే let's say for example x power a is equal to n అన్నాడు. లేదా a power you can take like this, a power x is equal to some n అన్నాడు. దీనికి లాగార్థం అప్లై చేస్తే ఏమొస్తుంది? లాగ్ అప్లై చేస్తే log n base a is equal to ఏమవుతుందండి? ఎక్స్ అవుతుంది కదా. Log n base a is equal to x అవుతుంది. Log n base a is equal to x. ఈ రెండు ఫార్ములాస్ని యూజ్ చేసుకొని నేను ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయబోతున్నా. గో ఇది ఏ అనుకుందాం, ఇది బి అనుకుందాం. మరి లాగ్ ఏ బై బి అంటే ఏం రాసుకోవచ్చు అని సింపుల్గా లాగ్ ఏ వాల్యూ వచ్చేసేమో ఎక్స్ ఉంది, బి వాల్యూ వచ్చేసేమో టూ ఎక్స్ మైనస్ వన్ ఉంది. ఇది లాగ్ ఏ బై బి, ఇది base ten, that is equal to ఎంత అండి? వన్ కదా. ఇప్పుడు ఇక్కడ లాగార్థం రిమూవ్ చేశాను అనుకోండి, ఈ టెన్ కాస్త టెన్ పవర్ వన్ అవుతుంది లాగ్ రిమూవ్ చేస్తే. సో కాబట్టి x by two x minus one is equal to ten power one value ఎంత అండి? టెన్ పవర్ వన్ వాల్యూ వచ్చేసి టెన్. ఇక్కడ అడ్డగుణకారం చేస్తే ఎక్స్ is equal to ఇక్కడ two x minus one into ఏమొస్తుంది? టెన్ వస్తుంది. So x is equal to two into ten అంటే ఇది ట్వంటీ అవుతుంది. This this value this value is ten simply. ఇప్పుడు దీన్ని మనం ఏం చేస్తే చేంజ్ ఏం చేయబోతాం? ఇంటర్చేంజ్ చేయండి. ఈ ప్లస్ ఎక్స్ కాస్త మైనస్ ఎక్స్ అవుతుంది. కాబట్టి nineteen x is equal ten అవుతుంది. దీన్ని సింపుల్గా ఎక్స్ వాల్యూ ఎంతకు సమానం అండి? టెన్ బై నైన్టీన్కి ఈక్వల్ అండి. టెన్ బై నైన్టీన్కి ఈక్వల్. అంటే నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి మీకు కొంత ఎక్కువ టైం పడుతున్నట్టు అనిపిస్తుంది. బట్ మీకు ఆల్రెడీ ఒకసారి ఫార్ములా పైన గ్రిప్ వచ్చిన తర్వాత దీంట్లో దాదాపు మెజారిటీ ఆఫ్ the క్వశ్చన్స్ని చాలా సింపుల్గా డైరెక్ట్ స్టెప్స్ చేసుకుంటూ చేయొచ్చండి. డైరెక్ట్ స్టెప్స్ వేయడానికి మీరు అలవాటు పడాలి. ఓకేనా? అలా మీరు చేసే ప్రయత్నం చేయండి. I hope you understood. ఓకేనా? ఒకసారి వీలైతే ఈ వీడియోని లైక్ చేయగలరు, కామెంట్ చేయగలరు, మీకు ఎట్లా అనిపిస్తుందో. Okay, now we're going to focus on this. ఓకేనా? దీనిని బేస్ చేసుకొని చూద్దాం. హెచ్సిఎఫ్ కనుక్కోమన్నాడు. అది హెచ్సిఎఫ్ అంటే మనం అర్థమెటిక్ బాగా డిస్కస్ చేస్తాం. తర్వాత నెక్స్ట్ ఇది చూడండి ఒకసారి. Now question number one thirty two. Question number one thirty two చూద్దామండి. Question number one thirty two is also comes under pure maths part అండి. ఎయిట్ పవర్ ఎక్స్ కదా.
So eight power x equal to ఏమి ఇచ్చాడు? టూ అన్నాడు. మరి eight power x equal to two అంటే ఎయిట్ని ఎవరు రాసుకోవచ్చు అండి? టూ పవర్ త్రీ రాసుకోవచ్చు. Two power three whole power x equal two అవుతుంది. ఇది ఏ ఫార్ములా లాగుంది? A power m whole power n లాగుంది. A power m whole power n సింపుల్గా ఏం రాసుకోవచ్చు అండి? ఏ పవర్ ఎంఎన్గా రాసుకుంటామండి. దాన్ని బేస్ చేసుకుంటే టూ పవర్ ఏమొస్తుంది? Three x that is equal to two power one అండి. రెండు వైపులా కూడా బేసెస్ ఈక్వల్ ఉన్నాయి కదా, అప్పుడు పవర్స్ ఈక్వల్ చేయండి. రెండు వైపులా కూడా భూములు సమానంగా ఉన్నాయి కాబట్టి ఘాతాలు సమానం చేయబడతాయి. దాన్ని బేస్ చేసుకొని ఎక్స్ is equal to ఎంతకు సమానం అండి? వన్ బై త్రీకి సమానం. అడిగింది క్వశ్చన్లో ఎక్స్ వాల్యూ కాదు, మరి ఏమడిగాడు? టూ పవర్ ఎక్స్ వాల్యూ కాదు క్వశ్చన్లో అడిగింది. క్వశ్చన్లో అడిగింది ఏంటి అంటే two power six x value ఎంత అని అడిగిండు. సిక్స్ ఇంటూ ఎక్స్ వాల్యూ ఎంత? One by three. Three one జా త్రీ టూ జా. There four two square value దేనికి ఈక్వల్ అండి? టూ స్క్వేర్ వాల్యూ వచ్చేసి ఫోర్కి సమానం. ఓకేనా? ఇది దీనికి సంబంధించి. Next question number one thirty త్రీకి వెళ్ళండి. Question number one thirty three ఏంటా క్వశ్చన్ నెంబర్ వన్ థర్టీ ఒకసారి గమనించండి. ఇది కూడా సేమ్ టూ పవర్ లాగా ఉంది కాబట్టి చూద్దాం ఒకసారి. మీ question number one thirty three two power x minus two power x by a power m minus n అంటే a power m by a power n that is equal to ఫోర్ని ఏం రాసుకోవచ్చు? టూ పవర్ టూగా రాసుకోవచ్చు. సో ఇందులో నుంచి టూ పవర్ ఎక్స్ని కామన్ తీస్తే two power x is equal to one minus one by two that is equal to ఏమొస్తుంది? టూ పవర్ టూ వస్తుంది కదా. This is equal to two power x equal to వన్లో నుంచి ఒక హాఫ్ పోతే మీకు తెలుసు ఆల్రెడీ ఇక్కడ ఒక హాఫ్ ఉంటుంది. That is equal to two power two అవుతుంది కదా. ఈ వన్ బై టూ కాస్త అటువైపు పంపించినా పర్లేదు. Two power x equal to ఈ వన్ బై టూ కాస్త వెళ్తే టూ పవర్ త్రీ అవుతుంది. అప్పుడు ఎక్స్ వాల్యూ దేనికి ఈక్వల్ అండి? త్రీకి ఈక్వల్. ఎక్స్ వాల్యూ వచ్చేసి ఎంతకు సమానం? త్రీకి సమానం. కానీ క్వశ్చన్లో అడిగింది ఎక్స్ వాల్యూ కాదు, ఏమడిగాడు? ఎక్స్ పవర్ ఎక్స్ అడిగాడు. మీనింగ్ త్రీ పవర్ త్రీ అన్నట్టు. త్రీ పవర్ త్రీ అంటే త్రీని మనం ఏం చేస్తామండి? త్రీ టైమ్స్ మల్టిప్లై చేస్తాం. సో దాని వాల్యూ వచ్చేసి ట్వంటీ సెవెన్కి ఈక్వల్. అది క్వశ్చన్ నెంబర్ వన్ థర్టీ త్రీకి సంబంధించి. Next question number one twenty four చూడండి. ఎక్స్ మైనస్ టూ అనేటువంటిది is a factor of this expression. So ఈ బీజీయ సమాసానికి అట ఎక్స్ మైనస్ టూ కారణాంకం అట. అయితే ఏ విలువ ఎంతో కనుగొనండి అన్నాడు. మనము ఆల్జిబ్రాలో భాగంగా మనకు రిమైండర్ థియరం ఉంటుంది, శేష సిద్ధాంతం అంటాం మనం. According to remainder theorem, for example f of x అనేటువంటి ఒక బహుపది ఎక్స్ మైనస్ ఏ చేత నిశ్శేషంగా భాగించబడితే అప్పుడు f of a is equal to ఏమవుతుందంటే జీరో అవుతుందండి. ఎఫ్ ఆఫ్ ఎక్స్ అనే ఒక బహుపది ఎక్స్ మైనస్ చేత నిశ్శేషంగా భాగించబడితే అప్పుడు ఎఫ్ ఆఫ్ ఏ వాల్యూ ఏమొస్తుందండి? జీరో వస్తుంది. కాబట్టి దీని నుంచి ఇది ఎక్స్ మైనస్ టూ కదా. సింపుల్గా ఏం చేయబోతున్నాం అంటే ఎక్స్ మైనస్ టూని సున్నాకు సమానం చేసుకుంటే ఎక్స్ is equal to ఏమొస్తుందంటే టూ వస్తుంది. ఎక్స్ is equal to టూని ఆ ఈక్వేషన్లో సబ్స్టిట్యూట్ చేయండి. ఈ ఈక్వేషన్లో ఎక్స్ ఉన్న చోటల్లా కూడా టూ రాయండి. ఏమొస్తుంది అప్పుడు? Two power two minus seven into two plus two times of a అవుతుంది. దీని వాల్యూ సున్నాకి సమానం. టూ స్క్వేర్ వాల్యూ ఎంత? ఫోర్. సెవెన్ టూ జా ఎంత? Minus fourteen. Four minus fourteen అంటే ఏమొస్తుంది? మైనస్ టెన్ వస్తుంది. అప్పుడు ఏ is equal to ఎంత? Ten. Two a is equal ten అంటే ఏ వాల్యూ ఎంతకు సమానం అండి? ఫైవ్కి సమానం కదా క్వశ్చన్లో అడిగింది. మరి చూడండి ఒకసారి, ఫోర్టీన్ మైనస్ ఫోరే కదా. ఫోర్టీన్ మైనస్ ఫోర్ అంటే సింపుల్గా వాల్యూ వచ్చేసి మనకి ఫైవ్ వస్తుంది కదా. Why have taken six? Okay, ఇక్కడ ఇక్కడ మిస్టేక్ అండి, ఇక్కడ ఫైవ్ ఇచ్చారు. ఓకే, సో కాబట్టి ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఎంత? ఏ వాల్యూ వచ్చేసి ఫైవ్కి సమానం. I hope you understood how to answer this question. ఓకేనా? ఇవన్నీ కూడా ఆల్జిబ్రాలో భాగంగా క్వశ్చన్స్ అండి. బీజగణితంలో భాగంగా ఈ క్వశ్చన్స్ని మనం డిస్కస్ చేయబోతున్నాం. Next question number one thirty five. ఈ వన్ థర్టీ ఫైవ్ వచ్చేసి ట్రిగనామెట్రీకి సంబంధించిన క్వశ్చన్. క్వశ్చన్ నెంబర్ ఎంత? One thirty five. ఏంటండి? The value of cot square A plus one is. Cot square A plus one యొక్క విలువ ఎంతో కనుగొనండి అన్నాడు. ఇందులోనేమో కాట్ ఉంది, ఇందులోనేమో కోసీకెంట్ ఉంది. కాబట్టి కోసీకెంట్కి కాట్కి రిలేషన్ చూద్దాం. ఏం తీసుకోవచ్చండి? సింపుల్గా cosecant square A minus cot square A. Cosecant square A minus cot square A value దేనికి ఈక్వల్ అండి? వన్కి ఈక్వల్. దాని నుంచి మీరు ఒక్కసారి గమనిస్తే వన్ ప్లస్ ఈ మైనస్ కాట్ స్క్వేర్ ఏ కాస్త ఇటువైపుకి వెళ్తే ప్లస్ అవుతుంది. అంటే సింపుల్గా ఏం చెప్పొచ్చు అండి? One plus cot square A. One plus cot square A value దేనికి ఈక్వల్ అండి? కోసీకెంట్ స్క్వేర్ ఏకి ఈక్వల్. కోసీకెంట్ స్క్వేర్ ఏకి equal. I hope you understood. Next question number one thirty సిక్స్కి వెళ్దామండి. ఏంటది? సైన్ టీటా వాల్యూ ఇచ్చాడు. క్వశ్చన్లో ఇచ్చింది sine theta value. Sine theta value ఇచ్చేసి ఏం కనుక్కోమన్నాడు? Tan theta plus one by cos theta value ఎంతో కనుగొనండి అన్నాడు. ఓకేనా? Tan theta plus one by cos theta value ఎంతో కనుగొనండి అన్నాడు. మీకు ఆల్రెడీ తెలిసిందే అండి. ఎనిమిది కామా సారీ ఐదు కామా సింపుల్గా చెప్పాలంటే ఐదు కామా ఎన ఐదు కామా పన్నెండు సారీ ఐదు కామా పన్నెండు కామా పదమూడు వీటిని ఏమంటామంటే పైథాగరస్ త్రికాలు అంటాం. ఎందుకలా అంటాము అంటే five square plus twelve square is equal to ఏమవుతుంది? థర్టీన్ స్క్వేర్ అవుతుంది. అంటే కర్ణము స్క్వేర్ is equal to భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్ తీసుకుంటాం. ఆ విధంగా ఎందుకు చెప్పాను ఇప్పుడు ఈ స్టోరీ అంటే మనకు సైన్ టీటా ఉంది కదా, సైన్ టీటా వాల్యూ ఇచ్చిండు. ఓకేనా? సైన్ టీటా అంటే మీనింగ్ ఏంటి? ఇదేమో ఆపోజిట్ సైడ్, ఇదేమో కర్ణము కదా. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని మీరు రైట్ యాంగిల్ ట్రయాంగిల్ తీసుకుంటే ఇది టీటా అనుకోండి, టీటాకు ఆపోజిట్గా ఫైవ్ పార్ట్స్, తర్వాత కర్ణం వచ్చేసి పదమూడు భాగాలు, ఇది ఏమవుతుంది అప్పుడు పన్నెండు భాగాలు అవుతుంది. మరి ట్యాన్ టీటా వాల్యూ కనుక్కోమన్నాడు కదా, tan theta plus one by cos theta. Tan theta అంటే ఏమవుతుందండి? ట్యాన్ టీటా అన్నాడు కదా, ట్యాన్ టీటా ట్యాన్ టీటా అంటే సింపుల్గా ఏం చెప్పొచ్చండి? Opposite by tan theta is equal to సింపుల్గా ఏం చెప్పొచ్చండి? ఆపోజిట్ బై అడ్జసెంట్. ఓకేనా? Plus one by cos theta. దీన్ని ఏం చెప్పొచ్చు? వన్ బై కాస్ టీటా అంటే కాస్ టీటా అంటేనేమో ట్వెల్వ్ బై థర్టీన్. ఓకే కదా, adjacent by hypotenuse. Cos theta అంటే ఆసన్న భుజము బై కర్ణం. మరి వన్ బై కాస్ టీటా అంటే కర్ణము బై సింపుల్గా ఏం తీసుకుంటాం? ఆసన్న భుజం. దీన్ని సింప్లిఫై చేసుకుంటే రెండు భిన్నాల్లో కూడా హారాలు సమానంగా ఉన్నాయి. అప్పుడు లవాలు కూడబడతాయి. థర్టీన్ ప్లస్ ఫైవ్ అంటే eighteen, eighteen by twelve. Eighteen by twelve అంటే six three times, six two times. కాబట్టి మీ ఆన్సర్ ఎంత అండి? Three by two. I hope you understood what I'm trying to convey. Next ఇది చూడండి, question number one thirty seven. ఇది కూడా త్రికోణమితికి సంబంధించినటువంటి ఎత్తులు దూరాల్లో భాగంగా క్వశ్చన్ అండి. హైట్స్ అండ్ డిస్టెన్స్ బేస్ చేసిన క్వశ్చన్. ఏంటది?
ఒక the length of the shadow of a vertical tower is root three times of the height అట. ఓకేనా? ఒక length of the shadow of a vertical tower, ఒక ఒక టవర్ ఉందట. ఈ టవర్ యొక్క షాడో అనేటువంటిది దీని ఎత్తుకు root three root three times ఉంటుందట. ఫర్ ఎగ్జాంపుల్ ఎత్తు వచ్చేసి ఒక పార్ట్ అయింది అనుకోండి, దాని యొక్క షాడో ఏమవుతుందంటే రూట్ త్రీ పార్ట్స్ అవుతుంది. షాడో వచ్చేసి ఎంత అవుతుందండి? రూట్ త్రీ పార్ట్స్ అవుతుంది. మీరు క్వశ్చన్లో అడిగింది find the angle of elevation of the sun. అయితే ఊర్ధ్వ కోణం ఎంతో కనుగొనండి అన్నాడు. ఇక్కడ ఏర్పడే ఊర్ధ్వ కోణం ఎంతో కనుగొనండి అన్నాడు. టీటాకి ఎదురుగా ఉన్న భుజం ఉంది, ఆసన్నంగా ఉన్న భుజం ఉంది. కాబట్టి ట్యాన్ టీటా అప్లై చేస్తే వన్ బై త్రీ వస్తుంది, వన్ బై రూట్ త్రీ వస్తుంది. మరి ట్యాన్లో రూట్ త్రీ ఎప్పుడు వస్తుందంటే సింపుల్గా ట్యాన్ థర్టీ వాల్యూ. కాబట్టి ఏర్పరిచే ఊర్ధ్వ కోణం ఎంతకు సమానం అండి? థర్టీ డిగ్రీస్కి equal. So I hope you understood regarding this one. Now we are going to focus on this question. Question number one thirty eight చూడండి. Question number one thirty eight కూడా చాలా మంచి question. This question also based on what we can say pure mathematics, heights and distances. The height of a building is ten meters. ముందుగా ఒక బిల్డింగ్ తీసుకోండి. ఈ బిల్డింగ్ యొక్క ఈ బిల్డింగ్ యొక్క హైట్ అంట. ఈ బిల్డింగ్ యొక్క హైట్ వచ్చేసి ఎన్ని మీటర్స్ అట? Ten meters. And there is a there is a point P on the ground. ఓకేనా? ఇక్కడ గ్రౌండ్ పైన ఒక పి అనే పాయింట్ ఉందట. Somewhere you have which point? P point. There is a point on the ground. A helicopter is flying over the top of a building. So ఈ బిల్డింగ్ పైనట ఒక హెలికాప్టర్ వెళ్తూ ఉందట. ఈ బిల్డింగ్ పై నుండి ఫర్ ఎగ్జాంపుల్ ఇది బిల్డింగ్ పై భాగం, ఈ బిల్డింగ్ పైన ఏం చేస్తుంది? ఒక హెలికాప్టర్ వెళ్తుందట. The angle of elevation of the top of the building and top of the helicopter from the point P. So ఇప్పుడు పి అనే బిందువు నుంచి ఈ పి అనేటువంటి ఈ బిందువు నుంచి అట ఈ బిల్డింగ్ పై భాగాన్ని మరియు ఈ హెలికాప్టర్ యొక్క హెలికాప్టర్ కనుక చూసినప్పుడు ఏర్పడేటువంటి ఏర్పడేటువంటి నిమ్న కోణాలు ఇచ్చిండు. ఏర్పడే నిమ్న కోణాలు ఎలా ఇచ్చిండు? ఆ respectively thirty degrees and sixty degrees. అంటే బిల్డింగ్తోనేమో సిక్స్ థర్టీ డిగ్రీస్ ఒక రెస్పెక్టివ్లీ, కాబట్టి బిల్డింగ్తో ఏర్పడేటువంటి ఊర్ధ్వ కోణమేమో థర్టీ డిగ్రీస్. అలా కాకుండా మొత్తం మీద ఫ్లైట్తో ఏర్పడేటువంటి ఆ విమానంతో ఏర్పడే ఊర్ధ్వ కోణం ఎంత అంటే సిక్స్టీ డిగ్రీస్. అయితే క్వశ్చన్ ఏమడిగిండు? What is the height of the helicopter from the ground? What is the height of the helicopter from the ground? అయితే ఈ గ్రౌండ్ నుంచి ఈ హెలికాప్టర్ ఎంత ఎత్తులో ఉందో కనుగొనండి అన్నాడు. ఆల్రెడీ నాకు ఈ ఎత్తు ఎంతో తెలుసు, టెన్ మీటర్స్. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇగో ఈ రిమైనింగ్ హైట్ ఎంతో కనుగొనాలి. I should find out the remaining height of this building. I should find out the remaining height of this particular building. కాబట్టి అది చేసే విధానం ఏంటో చూద్దాం. చేసే విధానం ఏంటో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ క్వశ్చన్కి మీకు ఆన్సర్ తెలియాలి అంటే మనకు మామూలుగా ఈ కోణాలు ఇచ్చినప్పుడు భుజాల మధ్య సంబంధాన్ని గుర్తించడానికి మనకు ఒక రెండు కండిషన్లు ఉంటాయి కదా. మనం కోర్సులో భాగంగా అన్ని అంశాలు డిస్కస్ చేస్తాం నీట్గా, జస్ట్ గుర్తుంచుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక త్రిభుజములో కోణాల మధ్య నిష్పత్తి one is to one is to root two కోణాల మధ్య నిష్పత్తి forty five forty five ninety అయింది అనుకోండి, వాటి అనురూప భుజాల మధ్య నిష్పత్తి ఏమొస్తుందంటే one is to one is to root two వస్తుంది. ఓకేనా? అలా కాకుండా థర్టీ సిక్స్టీ నైంటీ ఉందనుకోండి, ఒక త్రిభుజములో కోణాల మధ్య నిష్పత్తి థర్టీ సిక్స్టీ నైంటీ అయితే వాటి అనురూప భుజాల మధ్య నిష్పత్తి ఏమొస్తుందంటే one is to root three is to two అవుతుంది. ఓకేనా? One is to root three is to two. కాబట్టి ఈ రెండు ఫార్ములాస్ని మనం ఇప్పుడు ఇక్కడ యూజ్ చేయబోతున్నాం. ఇక్కడ ఈ విధంగా మనం యూజ్ చేయబోతున్నాం. ఏ విధంగా యూజ్ చేస్తాం ఒకసారి గమనిద్దాం. ఓకేనా? చూసే ప్రయత్నం చేయండి. మీరు గమనిస్తే ఇప్పుడు ఈ ట్రయాంగిల్లో థర్టీ ఉంది కదా, థర్టీకి ఆపోజిట్ ఎన్ని పార్ట్స్? వన్ పార్ట్. థర్టీకి ఆపోజిట్ వన్ పార్ట్ కాబట్టి సిక్స్టీకి ఆపోజిట్ ఏమవుతుంది? రూట్ త్రీ పార్ట్స్ అవుతుంది. మరి వన్ పార్ట్ వాల్యూ టెన్ అవుతే రూట్ త్రీ పార్ట్స్ వాల్యూ ఏమవుతుందండి? టెన్ రూట్ త్రీ అవుతుంది. ఓకేనా? కాబట్టి బేస్ వచ్చేసింది. తర్వాత ఇప్పుడు ఈ పెద్ద ట్రయాంగిల్ తీసుకోండి. మీరు బిగ్ ట్రయాంగిల్ తీసుకుంటే ఈ బిగ్ ట్రయాంగిల్లో ఇది ఇది సిక్స్టీ కాబట్టి థర్టీ అవుతుంది. మరి థర్టీకి opposite one part, one part value ten root three అయితే one part value ten root three అయితే ఈ సిక్స్టీకి opposite root three parts value, one part value వచ్చేసి టెన్ రూట్ త్రీ అయితే రూట్ త్రీ పార్ట్స్ వాల్యూ ఎంత? సింపుల్గా ఆన్సర్ వచ్చేసి ten root three into root three. Ten root three into root three అంటే ఆ వాల్యూ ఎంత అండి? థర్టీ. ఎందుకు? Root three into root three value three, ten into three అంటే థర్టీ మీటర్స్. కాబట్టి ఆ రూట్ త్రీ దేనికి ఈక్వల్ అండి? సో సింపుల్ థర్టీ దేనికి ఈక్వల్ అండి? సిక్స్టీ డిగ్రీస్కి ఆపోజిట్ భుజానికి ఈక్వల్. కాబట్టి ఈ నేల యొక్క అడుగు భాగం నుంచి ఆ హెలికాప్టర్ ఎంత ఎత్తులో ఉంది అంటే థర్టీ మీటర్స్ డిస్టెన్స్లో, థర్టీ మీటర్స్ హైట్లో ఉందండి. ఓకేనా? అంటే ఇది ఇటువంటి క్వశ్చన్స్ మీకు అర్థం కావాలంటే ఆల్రెడీ మీకు సబ్జెక్ట్ పైన కొంత అవగాహన ఉన్నప్పుడు మాత్రమే అర్థం అవుతుందండి. ఓకేనా? అది గుర్తుంచుకోండి. సో లేదంటే కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది. No problem, we're going to discuss all the concepts in the coming days. Next ఇది చూడండిగా, now we're going to focus on this question. ఓకేనా? Now we're going to focus on question number one thirty nine. Question number one thirty nine చూడండి. ఏంటి ఆ question number one thirty nine? If the diagonals of a quadrilateral, diagonals of a quadrilateral అంటే ఒక చతుర్భుజం యొక్క కర్ణాలట bisects one other at right angles, అంటే ఒక చతుర్భుజములోని కర్ణాలు అట పరస్పరము లంబ సమద్విఖండన చేసుకుంటాయట. అయితే ఆ చతుర్భుజం ఏమవుతుందంటే రాంబస్ అవుతుంది కదా. ఇంకేంటి, రాంబస్లో కర్ణాలు ఏ విధంగా ఉంటాయండి? రాంబస్లోని కర్ణాలు లంబ సమద్వీకరణ చేసుకుంటాయి. అర్థమవుతుంది కదా. రాంబస్లో కర్ణాలు ఏ విధంగా ఉంటాయి? లంబ సమద్వీకరణ చేసుకుంటాయి. మీకు తెలుసు, ఇది ఒక రాంబసు, దాని సమచతుర్భుజం అంటాం. ఇది కూడా మనకి దీంట్లో కర్ణాలు లంబ సమద్వీకరణ చేసుకుంటాయి కాబట్టి this is also one of the quadrilateral. ఇది ఒక చతుర్భుజం. ఓకేనా? రైట్ ఆన్సర్ అది, డైరెక్ట్గా అది ఆన్సర్ తీసుకుంటాం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ వన్ ఫార్టీకి వెళ్ళండి. ఏంటి question number one forty one forty sorry one forty reasoning question already complete చేసామండి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ వన్ ఫార్టీ వన్కి వెళ్ళండి. ఏంటి question number one forty one? ఒక త్రికోణము నుండి, ఇంగ్లీష్ చూద్దాం better, perpendiculars drawn from the vertices of a triangle. For example let us take one triangle. ఏదో ఒక త్రిభుజం తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒక ట్రయాంగిల్ తీసుకున్నాను. ఓకేనా? ఇది ఒక త్రిభుజం.
ఓకేనా? ఈ త్రిభుజం త్రిభుజం నుంచి వాడు క్వశ్చన్లో ఏమన్నాడు మీరు గమనిస్తే ఒక్కసారి క్వశ్చన్ గమనించండి. The perpendiculars are drawn from the vertices of a triangle. For example ఈ వర్టెక్స్ నుంచి ఇక్కడికి ఒక పర్పెండిక్యులర్ గీశాను, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక పర్పెండిక్యులర్ గీశాను, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక పర్పెండిక్యులర్ గీశాను. వాటిని ఉన్నతులు అంటాం. మీకు సింపుల్గా చెప్పాలంటే ఏబిసి అనేటువంటి ఒక త్రిభుజం అయితే ఏడి కామా బిఈ కామా సిఎఫ్లు ఏమవుతాయంటే ఉన్నతులు అవుతాయి. ఏడి కామా బిఈ కామా సిఎఫ్లు ఏమవుతాయండి? అవి ఉన్నతులు అవుతాయి. అది గుర్తుంచుకోండి. సింపుల్గా వాటిని ఏమంటాం? ఉన్నతులు అంటాం. ఈ ఉన్నతుల మిళిత బిందుని ఏమంటామంటే సింపుల్గా చెప్పాలంటే ఆర్థో సెంటర్. ఉన్నతుల మిళిత బిందుని ఏమంటామండి? ఆర్థో సెంటర్, పరివృత్త కేంద్రం తీసుకుంటాం, పరివృత్త కేంద్రం అంటామండి సింపుల్గా. I hope you understood. ఓకేనా? నెక్స్ట్ ఇది చూడండి, question number one forty two. The locus of a centre of all circles of a given radius R in the same plane passing through a fixed point. చూడండి, ఫిక్స్డ్ పాయింట్ నుంచి పాస్ అయ్యేటువంటి అన్ని పాయింట్స్ ఏమంటామంటే స్థిర బిందువుని ఒక ఒక తలములో స్థిర బిందువుని ఆధారంగా చేసుకొని చలించేటువంటి బిందువుల సముదాయాన్ని ఏమంటామంటే ఇదొక స్థిర బిందువు అండి. సో ఇదొక స్థిర దూరం. స్థిర బిందువుని ఆధారంగా చేసుకొని ఈ విధంగా స్థిర దూరములో చలించేటువంటి బిందువులన్నింటి సముదాయాన్ని ఏమంటాము అంటే ఒక సింపుల్గా చెప్పాలంటే స్థిర బిందువుని ఆధారంగా చేసుకొని ఒక వృత్తములో ఒక వృత్తములో స్థిర బిందువుని ఆధారంగా చేసుకొని స్థిర దూరములో చలించే బిందువుల యొక్క సముదాయాన్ని ఏమంటామంటే సింపుల్గా చెప్పాలంటే వృత్తము అని చెప్పేసి మనం చెప్తామండి. దాన్ని వృత్తంగా తీసుకుంటాం. <clears throat> Next చూడండి, question number one forty three. <clears throat> Question number ఎంత? One forty three. One forty three ఏంటి question number one forty three? In a parallelogram. ఒక ప్యారలోగ్రామ్ అంటే సమాంతర చతుర్భుజం. సమాంతర చతుర్భుజం అనగానే మనకేం తెలియాలి? ఎదురెదురు కోణాలు ఎప్పుడు ఏ విధంగా ఉంటాయండి? ఎదురెదురు కోణాలు ఎప్పుడు కూడా సమానంగా ఉంటాయి. ఓకేనా? ఏబిసిడి ఒక ప్యారలోగ్రామ్ అట. యాంగిల్ ఏ ఇచ్చిండు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఏ అందాం, బి అందాం, సి అందాం, డి అందాం, ఏబిసిడి అందాం. యాంగిల్ ఏ is equal ఏమొస్తుంది? యాంగిల్ సి వస్తుంది. అయితే యాంగిల్ బి ఎంతో ఫైండ్ చేయమన్నాడు. యాంగిల్ బి ఎంతో ఫైండ్ చేయమన్నాడు. Angle A is equal to angle C అట. Angle A is equal to angle C. కాబట్టి ఇప్పుడు సింపుల్గా ఏం చెప్పొచ్చు అండి? Four x minus five degrees దేనికి ఈక్వల్ ఉండాలండి? త్రీ ఎక్స్ ప్లస్ టెన్ డిగ్రీస్కి ఈక్వల్గా ఉండాలి. Four x minus three x అంటే ఎక్స్ అవుతుంది. X is equal to ఎన్ని degrees? Fifteen degrees. X is equal to fifteen degrees అంటే ఎక్స్ అంటే సింపుల్గా ఇది మాకు ఎక్స్ వాల్యూ వచ్చేసింది. దాన్ని బేస్ చేసుకొని ఏ వాల్యూ ఎంతో చూడండి. ఏ వాల్యూ ఎంత వస్తున్నప్పుడు ఫోర్ ఇంటూ ఫిఫ్టీన్ అంటే సిక్స్టీ, సిక్స్టీ మైనస్ ఫైవ్ ఎంత? Fifty five degrees. ఏది fifty five degrees? A value fifty five degrees. మరి ఏ వాల్యూ ఫిఫ్టీ ఫైవ్ డిగ్రీస్ అవుతే క్వశ్చన్ అనేది బి వాల్యూ కదా. సమాంతర చతుర్భుజంలో ఆసన్న కోణాల మొత్తం ఎప్పుడు కూడా వన్ ఎయిటీ అండి. సమాంతర చతుర్భుజంలో ఆసన్న కోణాల మొత్తం ఎప్పుడు కూడా వన్ ఎయిటీగా ఉంటుంది. కాబట్టి ఇది మొత్తం మీద వన్ ఎయిటీ ఉండాలి. అందులో ఏ ఎంత ఉంది? ఫిఫ్టీ ఫైవ్ ఉంది. కాబట్టి రిమైనింగ్ బి ఎంత ఉండాలి? వన్ ట్వంటీ ఫైవ్ ఉండాలి. అంత సింపుల్గా చెప్పాలంటే one eighty minus fifty five which is equal to ఎంత అండి? One twenty five. I hope you understood. ఓకేనా? ఇది దీనికి సంబంధించి. అంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలియాలి అంటే మీకు టూ ఫార్ములాస్ తెలియాలి. ఒకటేంటి? సమాంతర చతుర్భుజంలో ఎదురెదురు కోణాలు సమానంగా ఉంటాయి మరియు ఆసన్న కోణాల మొత్తం వచ్చేసి వన్ ఎయిటీ డిగ్రీస్కి ఈక్వల్గా ఉంటుంది. ఈ సమాచారం మీకు తెలిస్తే ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ మీరు చాలా సింపుల్గా చేసుకుంటూ ముందుకెళ్ళొచ్చు. Next question number one forty ఫోర్కి వెళ్దామండి. Question number one forty four ఏంటండి? Cone and cylinder. Cone అంటేనేమో శంకు అంటాం కదా, కోన్ అంటే శంకువు, సిలిండర్ అంటే స్తూపం. Are same height. ఓకేనా? కోన్ అంటేనేమో శంకువు మరియు సిలిండర్ అంటేనేమో స్తూపం. శంకువు మరియు స్తూపాలట ఒకే ఎత్తును కలిగి ఉన్నాయట. The radii of the radii of the base are in the ratio of, వాటి యొక్క వ్యాసార్థాలు ఏ నిష్పత్తులు ఉన్నాయట? వాటి యొక్క భూ వ్యాసార్థాలు టూ is to one నిష్పత్తులు ఉన్నాయట. The ratio of their volumes, వేటి వాల్యూమ్స్ అండి? ముందుగా this one cone. Cone అంటే శంకు యొక్క ఘనపరిమాణం. శంకు ఘనపరిమాణం ఫార్ములా ఏంటండి? One by three pi r square h. మరి స్తూపం ఘనపరిమాణం ఫార్ములా ఏంటండి? స్తూపం ఘనపరిమాణం ఫార్ములా వచ్చేసి పై ఆర్ స్క్వేర్ హెచ్ అండి. ఈ రేషియో ఎంతో కనుక్కుందామండి. ఈ రేషియో ఎంతో కనుక్కుందాం. ఇగో ఈ పైకి పై క్యాన్సిల్ అయిపోతుందండి, ఇక్కడ హెచ్కి హెచ్ క్యాన్సిల్ అయిపోతుంది. నేను ఎందుకు ఈక్వల్ తీసుకున్న హెచ్ క్వశ్చన్లో వాడే అన్నాడు. ఏమన్నాడు? ఎత్తులు సమానం అన్నాడు. మరి ఇక్కడ ఆర్ స్క్వేర్ అంటే ఇక్కడ క్యాపిటల్ are square ఉంది. ఎందుకంటే నేను డిఫరెంట్గా తీసుకున్నా అంటే ఆ వ్యాసార్థాలు డిఫరెంట్గా ఉంటాయి అన్నాడు. ఈ వ్యాసార్థం ఏమో ఈ వ్యాసార్థం ఏమో టూ పార్ట్స్, టూ పార్ట్స్ అంటే టూ స్క్వేర్ అవుతుంది. ఆ వ్యాసార్థం ఏమో వన్ పార్ట్. ఓకేనా? టూ స్క్వేర్ అంటే four, four by two value two. Therefore two is to one is the answer for this question. Two is to one is the answer for this question. Two is to one is the, అచ్చా సారీ సారీ అఫ్ కోర్స్ ఇట్లా కూడా చెప్పొచ్చు. సారీ, ఇది టూ స్క్వేర్ వాల్యూ ఎంత? ఫోర్ కదా. టూ స్క్వేర్ వాల్యూ వచ్చేసి ఎంత? ఫోర్. ఇక్కడ వన్ బై టూ ఏం తీసుకున్నాను? I'm very sorry, one by two కాదు కదా, ఇది వన్ బై త్రీ. కాబట్టి సింపుల్గా ఏమొస్తుంది answer? Four is to three. Therefore four is to three is the answer for this question. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ వన్ ఫార్టీ ఫైవ్కి వెళ్ళండి. ఏంటా question number one forty five? ఒక గోళమట. If the radius of the sphere is doubled, ఒక ఒక గోళం యొక్క వ్యాసార్థం డబల్ చేశారట. గోళం యొక్క వ్యాసం ఏం చేశారు? డబుల్ చేశారు. If the radius of the sphere is doubled, how much its surface area be increased? For example, ఒక స్తూపం యొక్క సర్ఫేస్ ఏరియా, స్తూపం యొక్క వక్రతల వైశాల్యం, స్తూపం వక్రతల వైశాల్యం ఫార్ములా ఏంటండి? స్తూపం కాదండి, I'm very sorry, గోళం. గోళం వక్రతల వైశాల్యం ఫార్ములా ఏంటండి? గోళానికి వక్రతలమైన ప్రక్కతలమైన రెండు సేమే కాబట్టి ఫోర్ పై ఆర్ స్క్వేర్ అవుతుంది. ఫోర్ పై ఆర్ స్క్వేర్ అవుతుంది. ఓకేనా? ఇది ఫోర్ కాన్స్టాంటే, పై కాన్స్టాంటే కాబట్టి ఆర్ స్క్వేర్ని బేస్ చేసుకుంటాం. ఆర్ స్క్వేర్ని బేస్ చేసుకుంటాం. If the radius of a sphere is doubled, స్టార్టింగ్లో ఉన్న రేడియస్ వన్ అవుతే అది డబుల్ అయింది, వన్ is to two అయింది. How much will its surface area increases? Surface area రావాలి అంటే ఏం చేయాలండి? ఆర్ స్క్వేర్ చేయాలి. అంటే వన్ కాస్త ఎలా మారింది? ఫోర్గా మారి ఫోర్గా మారింది. అంటే వన్ స్క్వేర్ కాస్త టూ స్క్వేర్గా మారింది. అంటే వన్ కాస్త ఫోర్గా మారింది అంటే ఎన్ని పార్ట్స్ పెరిగింది? త్రీ పార్ట్స్ పెరిగింది. త్రీ పార్ట్స్ దేనిపైన పెరిగింది? వన్ పైన పెరిగింది.
సో కాబట్టి సింపుల్గా మీ ఆన్సర్ ఏంటండి? One hundred percentage is the answer for this question. One hundred percent is the answer for this particular question. Next ఇది చూడండి, question number one forty six and one forty seven. ఇవన్నీ కూడా చాలా మంచి క్వశ్చన్స్ అండి. Question number one forty six, one forty seven, ఓకేనా? ఈ రెండు క్వశ్చన్స్ దాంతోపాటుగా అంతేనండి. దాంతోపాటుగా ఎస్ ఇవన్నీ కూడా రీజనింగ్ క్వశ్చన్స్ మళ్ళీ సారీ అవి అర్థమెటిక్ బాగా డిస్కస్ చేస్తాం. Next one forty six and one forty seven both we are going to discuss. The surface area of the cube is two sixteen అట. ఒక ఏంటట ఘనం, ఘనం యొక్క ప్రక్కతల వైశాల్యం ఇచ్చిండు. ఘనం యొక్క ప్రక్కతల వైశాల్యం ఇచ్చిండు. ఓకేనా? ఎంతకు సమానం అట? టూ సిక్స్టీన్ సెంటీమీటర్ స్క్వేర్కి ఈక్వల్ అట. ఓకేనా? అయితే క్వశ్చన్లో అడిగింది the volume of this cube will be. అయితే దాని యొక్క ఆ ఘనం యొక్క ఘన పరిమాణం ఎంతో కనుగొనండి అన్నాడు. క్వశ్చన్లో అడిగింది ఏంటి? ఘనం యొక్క ఘన పరిమాణం ఎంతో కనుగొనండి అన్నాడు. ఘనం యొక్క ఘన పరిమాణం, సర్ఫేస్ ఏరియా అంటే మొత్తం ఏరియా కదా, సిక్స్ సిక్స్ ఏ స్క్వేర్ కదా. ఉపరితల వైశాల్యం అంటే సంపూర్ణ తల వైశాల్యం. సంపూర్ణ తల వైశాల్యం ఫార్ములా ఏంటి ఘనానికి సంబంధించి? Six A square. Six A square value ఎంత? Two sixteen. దీని నుంచి సింప్లిఫై చేస్తే మనకి ఏ వాల్యూ ఎంత వస్తుంది? సిక్స్ యూనిట్స్ కదా. అంటే సింపుల్గా ఈ టూ సిక్స్టీన్ అంటే సిక్స్ క్యూబ్, ఆ విధంగా ఏ is equal six వచ్చింది. మరి క్వశ్చన్లో అడిగింది ఏంటిది? వాల్యూమ్. దాని ఘన పరిమాణం ఫార్ములా ఏంటి? ఏ క్యూబ్. ఏ క్యూబ్ అంటే మీనింగ్ ఏంటిది? Six cube. Six cube value ఎంత? Two sixteen. ఆ విధంగా చేసుకుంటూ ముందుకెళ్తాం. ఓకేనా? అది క్వశ్చన్ నెంబర్ వన్ ఫార్టీ ఫైవ్కి సిక్స్కి సంబంధించి. One forty seven one forty seven will be the last question in this pure maths concept. ఏంటది? The curved surface area of the two spheres are in the ratio of one is to four. Curved surface area of the two spheres అండి. యూజువల్గా గోళానికి సంబంధించి గోళానికి సంబంధించి కర్వ్డ్ సర్ఫేస్ ఏరియా ఎలా ఉంటుందండి? ఫోర్ పై are square ఉంటుంది. ఓకేనా? ఫోర్ పై are స్క్వేర్గా ఉంటుంది. I hope you understood. ప్రక్కతల వైశాల్యము అయినా సంపూర్ణతల వైశాల్యం అయినా సరే సేమ్ దేనికి సమానం అండి? ఫోర్ పై are స్క్వేర్కి ఈక్వల్, స్పియర్కి సంబంధించి అంటే గోళానికి సంబంధించి. ఇగో four pi four pi constant కాబట్టి క్యాన్సిల్ అయిపోయింది. సింపుల్గా ఆర్ స్క్వేర్ are స్క్వేరే మిగిలింది. మరి క్వశ్చన్లో వాడు ఏమి ఇచ్చిండు? They are in what ratio? One is to four ratio. They are in what ratio? One is to four ratio. సింపుల్గా చెప్పాలంటే R square is to capital R square value ఎంత? One is to four. R square is to capital R square value one is to four అయితే R is to capital R value ఎంత అండి? వన్ is to two అవుతుంది. R is to capital R value ఎంత? One is to two. మరి క్వశ్చన్లో ఏమడిగిండు? The ratio of their volumes is. అయితే దాని ఘన పరిమాణాల మధ్య నిష్పత్తి ఎంతో కనుగొనండి అన్నాడు. దేని ఘన పరిమాణాల మధ్య నిష్పత్తి? స్తూపం ఘన సారీ గోళం ఘన పరిమాణం నిష్పత్తి. గోళం ఘన పరిమాణం ఫార్ములా ఏంటి? గోళం ఘన పరిమాణం వచ్చేసి four by three pi R cube. ఈ ఫోర్ బై త్రీలు పైలు కాన్స్టాంట్లే కాబట్టి are by త్రీలే మిగిలినాయి. Are by త్రీలు మిగిలినాయి కాబట్టి సింపుల్గా ఏం చేయాలి? వాటిని ఘనం చేస్తే వచ్చేదే ఘన పరిమాణాల మధ్య నిష్పత్తి. వన్ అంటే వన్ క్యూబ్ అవుతుంది, టూ అంటే టూ క్యూబ్ అవుతుంది. ఏంటి మీ answer? One is to two. I hope you understood. ఓకేనా?
బహుశా ఈ వీడియో ఎంత లెంత్ ఉందో నాకు అంత ఐడియా లేదు, కానీ మీరు ఒక విషయం అయితే గమనించండి. ఏంటి అంటే ఇప్పుడు డిస్కస్ చేసినటువంటి ఈ పది పదిహేను క్వశ్చన్స్ ఇవన్నీ కూడా PURE MATHS questions. ఈ క్వశ్చన్స్ మీకు అర్థం కావాలంటే ఫస్ట్ మీ ఈ ఈ వీటిపైన మీకు కొంత బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. బేసిక్ నాలెడ్జ్ లేకుండా మీకు అర్థం అవ్వదు. అందుకే ఎప్పుడైనా సరే మనం ఏం చేయబోతున్నాం అంటే రాబోయే రోజుల్లో forest డిపార్ట్మెంట్కి సంబంధించి ఎస్పెషల్గా ఏపీ తెలంగాణ forest డిపార్ట్మెంట్కి సంబంధించి arithmetic, reasoning, pure maths course launch చేయబోతున్నాం. అందులో బేసిక్ లెవెల్ నుంచి మీరు ఏ టాపిక్ తీసుకున్నా సరే మీరు ఏ ఇతర స్కూల్ బుక్స్ మీరు రెఫర్ చేయని అవసరం లేదు. ఓకేనా? ఏపీ తెలంగాణ బుక్స్ నేను రెఫర్ చేస్తాను. From the basic from the basic నుంచి అర్థమెటిక్, రీజనింగ్, PURE MATHS అంశాలన్నీ కూడా I'm going to provide you. ఓకేనా? సో ఈ అప్డేషన్స్ అన్నీ మీకు రావాలి అంటే please do subscribe my YouTube channel Ramanujan Academy Prashanth sir. మనకి ప్లే స్టోర్లో యాప్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. Ramanujan Academy Prashanth sir type చేస్తే you can able to see the play store, you can able to see in the Play Store. ఓకేనా? ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అంటే regarding this you can call on this number nine eight double six two three six what we can say three two seven. ఓకేనా? So I hope you understood, you enjoyed this video. కొంత స్పీడ్గా చెప్పాను, ఎందుకంటే మరీ స్లోగా చెప్పాను అనుకోండి వీడియో చాలా ల్యాగ్ అవుతున్న ఉద్దేశంతో మాత్రమే స్పీడ్గా చెప్పడం జరిగింది. అంత మించి పెద్దగా ఏం లేదు. మన వీడియో కోర్సులో మీరే చూస్తుంటారు ఎంత బాగుంటాయి అవన్నీ కూడా. బేసిక్ నుంచి ఫస్ట్ ఇంట్రడక్షన్ పార్ట్, బేసిక్స్, దాంతోపాటు అడ్వాన్స్డ్ మోడల్స్, ఇవన్నీ కూడా చాలా నీట్గా మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాను డిజిటల్ బోర్డు పైన. ఇట్లా ఉండవండి, all the classes are going to be available only on digital board. ఓకేనా? I hope you are going to enjoy this. So thank you. Please do subscribe and share this information for A P and Telangana aspirants. Thank you. See you in the next video.